ప్రకృతి మనకు అందించిన విలువైన కానుకలలో తులసి ఒకటి. ఇది కేవలం ఒక మొక్క కాదు, జీవితం, పవిత్రత, ఆరోగ్యం, మనశ్శాంతిని అందించే మహామంత్రం. ఇది ఆయుర్వేదపు అమృతం. తులసి ఆకుల్లో యాంటీబయోటిక్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్నాయి. ఇది జలుబు, దగ్గు, జ్వరం, అలర్జీలను తగ్గిస్తుంది. మన తల్లులు, తాతలు ఇదే కారణంగా తులసి కషాయాన్ని ఇచ్చేవారు. ఈ ఆకులు చర్మానికి కూడా ఎంతో మేలు చేస్తాయి. తులసి నీరు ముఖానికి రాసుకుంటే మొటిమలు తగ్గుతాయి, చర్మం తాజాగా మారుతుంది. ఇది ప్రకృతి ఇచ్చిన అందపు రహస్యం. ఈ మొక్క దగ్గర కూర్చొని ఒక 3 నిమిషాలు గాలి పీల్చి చూడండి, మీ మనస్సు ప్రశాంతంగా మారుతుంది. తులసి మనలోని నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది, ఆలోచనలను స్పష్టంగా చేస్తుంది. అందుకే యోగులు, ఋషులు తులసి సమీపంలో ధ్యానం చేసేవారు. పవిత్రత ఎక్కడ ఉందో అక్కడ దేవతలు ఉంటారు. తులసి ఇంట్లో ఉంటే అక్కడ దోషాలు రావు, ఆ ఇంట్లో ఆనందం ఉంటుంది. ఇది వాస్తు ప్రకారం శుభ్రమైనది, ఇంటికి పాజిటివ్ శక్తిని తీసుకువస్తుంది. తులసి మొక్క ద్వారా మనకి గ్రహ దోషాలు ఉన్నాయో లేదో తెలుసుకోవచ్చు. ఇంట్లో మొక్క ఎండిపోతుందంటే గనుక మనకి గ్రహ దోషాలు ఉన్నట్టు. అలా గనుక ఎండిపోతే మనం భయపడకుండా దానికి ఆవు పంచకం చల్లి మళ్ళీ కొత్త తులసిని నాటుకుంటే మన గ్రహదోషాల నిర్మూలనకు తోడ్పడుతుంది. ఈ ఆకుల్లో మాయ ఉంది. ఇది కేవలం మన ఆరోగ్యానికి కాదు, మన భూమికి కూడా మేలు చేస్తుంది. తులసి మొక్క నేలను స్వచ్ఛంగా ఉంచుతుంది, పురుగులను నివారిస్తుంది, గాలి స్వచ్ఛతను పెంచుతుంది. తులసి మన ఊపిరికి జీవం, మన మనసుకు శాంతి, మన శరీరానికి ఆరోగ్యం. ఈ జీవన సందేశాన్ని అర్థం చేసుకుని మన ఇంట్లో ఓ తులసి మొక్క పెంచుకుందాం. ఎందుకంటే తులసి అంటే జీవితం. గోవు మరియు గోవు పదార్థాల గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందామంటే మా నెంబర్కి కాల్ చేయండి. 9676847044.